హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. నేను video పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది కదా, సో దానికోసమే video లెంత్ వీడియోస్ పెడదామని video పెట్టడానికి కూడా రీజన్ ఏంటంటే చాలా రోజులు అవుతుంది video పెట్టక. అండ్ మళ్ళీ తర్వాత లెంత్ వీడియోలు అయినా కూడా పెట్టడానికి కూడా రీజన్ ఉందన్నమాట. ఏంటంటే ఇవాళ మేము అంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో జూను అయిపోయి జూలైలో పడుతున్నాం కాబట్టి దేవుళ్ళు ఉంటారు కదా, సో దేవుళ్ళు అంటే ఇవాళ మేము వంటలకు వెళ్తున్నాం అనమాట, చెట్ల తీర్థం. అయితే మా అక్క వాళ్ళు మా బావ చాలా రోజుల తర్వాత వచ్చారనమాట, ఇప్పుడు వచ్చారు. అందుకే ఇక video చేద్దాం, ఒక ఫ్యామిలీ video ఉంటుంది కదా. నా బర్త్డే video పెట్టలేదు, కావాలని పెట్టలేదు, కొన్ని డిస్టర్బెన్స్ వల్ల పెట్టలేదు. సో ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ అండ్ షార్ట్స్ కూడా వస్తాయి, కన్ఫామ్గా మీరు చూడండి. ఏంటంటే ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు కదా అనేసి చేస్తున్నా, ఈ video చేస్తున్నాను. సో మళ్ళీ ఏంటంటే ఇక చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ అండ్ గెట్ టుగెదర్ లాగా ఉంటుంది అనేసి video పెడుతున్నాను. అండ్ మీ అందరికీ ఏంటంటే ఇన్ని రోజులు నేను ఏం చెప్పలేదు, మా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నాదేంటి అనేసి ఎన్నడూ మాట్లాడలే కదా. అండ్ ఇప్పుడు కన్ఫామ్గా నెక్స్ట్ video లో నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నేను ఎలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనేసి చెప్తాను. ఇక్కడ ఏంటంటే గోరింటాకు పెట్టుకున్నాం అందరం, మా బావ, నేను, మా కన్నయ్య, మా అక్క, మా చెల్లి అందరం పెట్టుకున్నాం కదా. సో ఒక క్లిప్ తీసుకుందాం అనేసి అట్లా తీసుకున్నాం, కానీ షార్ట్ వేలో పెడదామని అనుకున్నా, ఇంకా పెట్టలేదు, పెడతాను. ఈ video కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఇక్కడ ఏంటంటే మా మమ్మీ కర్రీ వండుతుంది. ఏం కర్రీ అంటే యాట, దేవునికి యాటను కోసుకొని వచ్చారనమాట. సో అందరూ అంటే మా ఊర్లో అందరినీ కలిసి యాట కోసుకొని వస్తే అందరికీ పోగు లెక్క అనమాట. తలకాయ కూర అండ్ ఇదేమో మటన్ అనమాట. అండ్ బోటి కూడా సపరేట్ సపరేట్ అనమాట. అన్ని కర్రీస్ ప్రిపేర్ చేసాము. సో నిన్న సండే రోజు ఏంటంటే నేను తినను అనమాట. సో మాకు పెరుగుచారును బెండకాయ కర్రీ చేసుకున్నాను. బావ ఉండు అక్క తింటున్నారు, వీళ్ళంతా తింటున్నారని ఇక video తీద్దాం, తర్వాత నేను తిన్న తర్వాత నేను video తీసుకుంటా అనేసి నేనేం చేయట్లేదు. <laughs> కర్రీ చాలా బాగున్నాయి, అన్ని కర్రీస్ చాలా బాగా వచ్చాయి అని చెప్పిండ్రు. అండ్ మళ్ళీ మా అమ్మ తినమంటే తినట్లేదు, మా అమ్మ కూడా ఒక పొద్దే, నేను కూడా ఒక పొద్దు లాగానే అన్నమాట. ఏం అంటే వెజ్ నాన్ వెజ్ ఏం తినమన్నమాట, ఓన్లీ వెజ్జే ఈ రోజంతా. మా కన్నయ్య అంటున్నాడు అక్కడ, మా అక్క మమ్మీ నువ్వే తింటానవి ఏంటి నాకు పెట్టట్లేదు అనేసి అని అడుగుతున్నాడు. ఊకన్నమ్మని మర్చిపోయాను అనేసి మా అక్క చెప్తుంది. ఇక్కడ నేనే
ఇగో వీళ్ళంతా చూడుర్రి గాయస్ ఎట్లా చేస్తారో. ఇగో మా అక్క చక్కెర కూడా పెడతాంది కానీ మీకు కనబడుతుందో లేదో కానీ అలా ఆస్తుకున్నది మా బావ, మధ్యలో ఉన్నది మా అక్క, ఇగో ఇక్కడ ఉన్నాడు మా కన్నిగాడు బొర్ర. మా చెల్లె వాటర్ తెచ్చింది, కూర్చుంటుంది ఇప్పుడే. Bye guys, all of you, good night, sweet dreams, bye bye. మా కన్నయ్య చెప్తారట.
Guys, 61.
ఎందుకు మమ్మీ ఇప్పుడు పెట్టుకోవచ్చు కదా. ఇక్కడ మనం అమ్మ నాకు ఇక్కడ వెయ్యవా, ఏమెయ్యవా పక్క?
మీ అందరికీ video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం like, share, subscribe and support my channel. And మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you, take care, bye.